ఈ రాష్ట్రం అల్లకల్లోలంగా తయారైతే నేనున్నానని యువకులకి అందరికీ కూడా ధైర్యం ఇచ్చి భరోసా ఇచ్చి ముందుకు నడుస్తూ ఆ అందరి గలం నా యువగలంగా మార్చుకొని ముందుకు నడిచినటువంటి మన అందరి సోదర సమానులైన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రేపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు కోసం అవతరిస్తున్నటువంటి నాయకుడు మరి లోకేష్ అన్నగారు ఈ రోజు ఈ నియోజకవర్గం రావడం ఇచ్చాపురం నియోజకవర్గ తరపున, శ్రీకాకుళం జిల్లా తరపున సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. ఆయన రాక కోసం ఇచ్చాపురం నలుమూలల నుంచి కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, సోదర సోదరీమణులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన నుంచి వచ్చినటువంటి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు ఇచ్చాపురంలో తెలుగుదేశం పార్టీ కార్యక్రమం పెట్టినా సరే ఊర్లన్నీ కూడా ఒక పసుపు పండగలాగా, పసుపు జాతరలాగా మారి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆ భుజ స్కంధాల మీద వేసుకొని ఏ రకంగా చేస్తారో ఈ రోజు కూడా అదే రకంగా మీరందరూ కూడా కదలి వచ్చినందుకు మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటి? మన లోకేష్ అన్న గారు రాష్ట్రం మొత్తం మీద యువగళం పాదయాత్ర చేశారు. యువగళం మొత్తం మీద చేసినప్పుడు మధ్యలో చిన్న అవాంతరం జరిగింది. మన నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అక్రమంగా అరెస్టు చేయడం వల్ల ఆ బాధ్యతలన్నీ కూడా లోకేష్ అన్న గారు తన భుజాల మీద వేసుకొని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తిరిగి బయటకు తీసుకొని రావడానికి, మరొక పక్కన తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు ముందుకు నడిపించడానికి ఒక 2 నెలలు ఆ రోజు బ్రేక్ తీసుకోవడం వల్ల ఇచ్చాపురంలో ముగించాల్సినటువంటి పాదయాత్ర ఇక్కడ వరకు రాలేకుండా పోయాం. మనమందరం బాధపడ్డాం. ఇంత చక్కగా జరుగుతున్నటువంటి పాదయాత్ర ఒక్క అడుగు మా లోకేష్ అన్న ఎక్కడికి వస్తే దద్దరిల్లే విధంగా మా తాలూకా ఉత్తరాంధ్రలో కూడా మేము చూపిస్తామని ఎంతో ఆశతో ఆ రోజు ఎదురు చూశాం. కానీ ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల రాలేకపోయాం. కానీ ఉత్తరాంధ్రకి ఖచ్చితంగా వస్తాను, ప్రతి నియోజకవర్గం కూడా వస్తాను, మన కార్యకర్తలతో కలుస్తాను, కార్యకర్తలకి నేనున్నాననే భరోసా ఇస్తానని ఆ రోజు మేము ఈ నాయకులుగా ఎవరు వెళ్ళి కలిసినా సరే లోకేష్ అన్న మాట ఇవ్వడం జరిగింది. మాట మీద నిలబడేటటువంటి నాయకుడు మన లోకేష్ అన్న గారు. అందుకనే ఈ రోజు ఎన్నికలు సమీపిస్తున్నా సరే ఆ రోజు తిరగలేకపోయాను కాబట్టి మళ్ళీ ఈ ప్రాంతాలన్నీ కూడా, నియోజకవర్గాలన్నీ కూడా తిరగాలనే ఆలోచనతో ఈ రోజు శంఖారావం పూనుకొని మన అందరి ముందుకు వస్తున్నాడు మన లోకేష్ అన్న. మన అందరికీ కూడా మహాభారతం తెలుసు. ఆ రోజు శ్రీకృష్ణుడు శంఖారావం పూనుకున్నాడు. కురుక్షేత్ర యుద్ధంలో ధర్మం నిలబెట్టడానికి ఆ రోజు శ్రీకృష్ణుడు శంఖారావం పూనుకుంటే ఈ రాక్షస పరిపాలనకి, దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి తాలూకా పరిపాలనని అంతం చేయడానికి మరొక శ్రీకృష్ణులాగా లోకేష్ అన్న ఈ రోజు శంఖారావం పూనుకొని ముందుకొస్తున్నాడు. పూనుకొని అందరికీ కూడా పిలుపునిస్తున్నాడు, నాతో పాటు కదలి రండి, నాతో పాటు మీరు నడవండి. ఈ దుష్ట పరిపాలన ఏదైతే ఉందో దీన్ని అంతం చేయడానికి మీరందరూ కూడా నాతో కలిసి ముందుకు రండని శంఖారావం పూనుకుంటూ ముందుకు వస్తున్నాడు. ఈ శంఖారావం మన కోసం, మన భవిష్యత్తు కోసం, మన ఆడపడుచుల కోసం, మన రైతుల కోసం, మన యువకుల కోసం, మన ఇచ్చాపురం నియోజకవర్గం కోసం అన్నది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం ఒక దుర్మార్గుడిని నమ్మి